హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Shining Ashwini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సొరకాయ ముద్ద కూర చేసి చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఒక్క కూర ఉంటే చాలండి, మొత్తం అన్నం దీంతోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు సొరకాయని తీసుకొని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఫ్లేమ్లో పెట్టి వేయించండి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. చూసారు కదండి, పల్లీలు వేగాయి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు అండి వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పుట్నాలు కూడా ఎర్రగా వేగాయండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసి ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసి ఆవాలని చిటపటలాడించాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలు వేసి తర్వాత శుభ్రంగా కడిగిన 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించాలి. ఉల్లిపాయలు ఎర్రగా వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా కలర్ మారితే సరిపోతుంది. చూసారు కదండి, ఉల్లిపాయలు లైట్గా కలర్ మారాయి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలండి వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుతూ ఉడికించుకోవాలి.
ఒకసారి ముక్కలన్నీ బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టి ఉడికించుకుందామండి. మనం సాల్ట్ వేసాం కాబట్టి సొరకాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్తోనే సొరకాయ ముక్కలన్నీ ఉడికిపోతాయి. మూత పెట్టి వీటిని ఉడికించుకుందామండి. ఇవి ఉడుకుతున్న సమయంలో పక్కన ఒక పౌడర్ చేసి పెట్టుకుందాము. ఇందులోకి ఈ పౌడర్ చేయడం కోసం ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలండి. ఎండు కొబ్బరి ముక్కలు వేసి ముందుగా కొద్దిగా పల్స్ చేసుకోవాలి. పల్స్ చేసుకున్న తర్వాత ఒక 5 లేదా 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసి మిక్సీ పట్టుకుందాము. చూసారు కదండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం పలుకులుగా ఉంటే బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఒకసారి చూద్దాము సొరకాయ ముక్కలు ఉడికినాయో లేదో. చూడండి, సొరకాయ ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఒక ముక్క మెత్తగా నలిపి చూపిస్తాను. తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ వరకు ఫస్ట్లో కొంచెం పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి, సరిపోలేదు అనుకుంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. నాకు సరిపోలేదు అనిపించిందండి. తర్వాత నేను మరీ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే కొద్దిగా వేసుకున్నాను. బాగా కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. అంతే, టేస్టీగా ఉండే సొరకాయ ముద్ద కూర రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.